నమస్కారం స్వామి. ముందుగా ఈ స్థల పురాణం గురించి, ఈ ఆలయం గురించి విశిష్టత చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. భగవద్భాగవతులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం, ఎదులాబాద్. మేము ఇక్కడ వంశపారంపర్య ధర్మకర్తలము మరియు అలాగే పూజారులం కూడా. ఇది ఈ యొక్క దేవాలయం సుమారు 650 సంవత్సరాల సంబంధించినటువంటి దేవాలయం. ఇక్కడ మొదలుగా ఆండాళమ్మ వారు ఉండేవారు. ఆ తర్వాత ఇక్కడ ఆండాళమ్మ వారు ఇక్కడ నుంచి మరలా పక్కన పెద్ద దేవాలయం కట్టుకుని అక్కడికి వెళ్ళారు. అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారు ఇక్కడ వేణుగోపాల స్వామి అనగా కృష్ణుణ్ణి పూజించినట్టుగా ప్రశస్తి. అనగా ఇక్కడ 650 సంవత్సరాల నుంచి ఏక మేము వంశపారంపర్యలు అందరం కూడా పూజ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము 650 సంవత్సరాల నుంచి కూడా మేమే ఇక్కడ వేణుగోపాల స్వామి వారి వద్ద అంబర్పేట వారు, అక్కడ ఆండాళమ్మ వారి వద్ద పూరతి వంశం వారు పూజిస్తూ ఉన్నారు.
650 సంవత్సరం నుంచి మీరే చేస్తారు?
ఇక్కడ ఎవరికైతే వివాహం కాని వారు, సంతానం కాని వారు ఉంటారో, అదేవిధంగా లేట్ మ్యారేజెస్ ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఇక్కడ రేపు మాఘమాసంలో అనగా మాఘ భీష్మ ఏకాదశి నాడు ఇక్కడ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఆరంభమవుతాయి సాయంకాలం. అదేవిధంగా మాఘ శుక్ల చతుర్దశి నాడు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం, అలాగే పౌర్ణమి నాడు దివ్య విమాన రథోత్సవం ఉంటుంది. ఎవరైతే వివాహం కాని వారు ఎవరైనా సరే ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొంటే వారికి 6 నెలలు తిరిగే లోపల వివాహం జరుగుతుందని ప్రశస్తి. కాబట్టి ఇక్కడ ఎంతో మంది కరోనా టైంలో కానీ ఆ తర్వాత కానీ విశేషమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సు వల్ల వారు కళ్యాణం జరిపించుకున్న వారే సంతానం లేనటువంటి వారు కూడా ఇక్కడ స్వామివారి యొక్క రోహిణి నక్షత్ర అభిషేకంలో పాల్గొని సంతానం పొందినటువంటి వారు విశేషంగా ఉన్నారు.